హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు వీడియో అండి. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే కుడుములు స్టార్ట్ చేశానండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు నేనైతే ఇలా ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎప్పుడూ చేయలేదు. మా సైడు కుడుములు అంటే వేరేలా చేస్తారండి, ఇటు సైడు ఒకలాగా చేస్తారనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఈ ప్రాసెస్లో చేశానన్నమాట. మా సైడ్ చేసే కుడుములు సొద్దపిండితో చేస్తారండి, ఇటు సైడ్ వచ్చేసి బియ్యం పిండితో చేస్తారు. ముందుగా అయితే ఒక 2 కప్పులు వాటర్ తీసేసుకొని ఒక ముప్పావు కప్పు బెల్లం వేసుకొని కరిగించుకున్నాను. అవి స్టవ్ మీద పెట్టి కలుపుతుంటే కరిగిపోతుంది కదా. ఆ తర్వాత అందులోనే కొద్దిగా ఇలాచీ పౌడరు, ఇంకా కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి మొత్తం కరిగిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నానండి. తడి బియ్యం పిండి అయినా పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, ఉంటే తడి బియ్యం పిండే బెటరు. ఇంకా నేనైతే పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ప్రసాదానికి కాబట్టి మనం ఫ్రెష్గా ఉన్న పిండి తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా వేసుకొని కలుపుకుంటే ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఇలా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ పక్కన పెట్టేసేయండి. అలా పెట్టేస్తే బాగా స్టీమ్ అవుతుంది, పిండి అనేది మృదువుగా ఉంటుందన్నమాట. ఇంకో పక్కన అయితే పాలు పెట్టేశానండి స్టవ్ మీద, మరుగుతూ ఉన్నాయి పాయసం కోసమని, ఉండ్రాళ్ళ పాయసం చేద్దామని. ఇక్కడైతే నేను కుడుముల కోసం ప్రాసెస్లో ఈ పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, కుడుముల పిండి. ఇదే పిండితోటి కొంచెం ఉండ్రాళ్ళలాగా చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని రౌండ్గా, అలాగే కొన్ని పొడవుగా పాల తాలికల్లాగా చేస్తారు కదా, అలా చేస్తున్నాను. పాయసంలో మళ్ళీ సపరేట్గా పిండి కలపకుండా ఇదే పిండితోటి అయితే చేసేస్తున్నాను. బాగుంటుందండి, పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఉడికిన పిండి కాబట్టి పెద్దగా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మనం తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇలా తింటే అలా కరిగిపోయేలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పాలైతే మరిగిపోయాయండి. ఇందులోనే కొద్దిగా సేమియా వేసుకుంటున్నాను. సేమియా ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ప్రసాదాలు చేసుకుంటూ ఓ పక్కన ఇంటి ముందర గుమ్మానికి పసుపు అవి రాసుకుంటున్నాను. ఉదయాన్నే ముగ్గు అయితే పెట్టేసుకోవడం అయిపోయిందండి. ఇంకా నేనైతే గుమ్మానికి పసుపు రాసేసుకొని బొట్లు అవి పెట్టుకుంటుంటే మా వారు మాత్రం మామిడి తోరణాలు అయితే కడుతున్నారనమాట. తను నైటే ఆఫీస్ నుంచి మామిడాకులు తీసుకొచ్చారండి. వాటితోటి ఇంకా కొంచెం తాడుకేసి కట్టి తోరణాల్లాగా కట్టేసి ఇంట్లో బయట మొత్తం కూడా కడుతున్నారనమాట. ఇంకా తను కడుతూ ఉంటే నేనైతే ఇక్కడ పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, పాల తాలికలాగా అంటే కొంచెం ఉండ్రాలలాగా కొన్ని చేసేసి అవి కూడా నేను పాయసంలో వేసేసి ఉడకబెడుతున్నాను అనమాట. అవి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇంకొంచెం ఈ పాలల్లో ఉడికితే మంచి టేస్ట్ వస్తుందనమాట. అది ఉడుకుతూ ఉందండి. మరో పక్కన నేనైతే ఇక్కడ కుడుములు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవి మళ్ళీ స్టీమ్ చేయాలన్నమాట, అంటే స్టీమ్ మీద ఉడికించుకోవాలి ఆవిరి మీద. సో ఈ విధంగా మొత్తం మనకు నచ్చిన షేప్లో అంటే కుడుములు అంటే ఉండ్రాలలాగా ఇట్లా ముద్ద వచ్చేలాగా చేయాలి. ఇట్లా కొంతమంది ఆకులాగా షేప్ చేసుకుంటారు, కొంతమంది ఇట్లా రౌండ్గా చేసుకుంటారు, మన ఇష్టం అండి. ఇంకా నేనైతే ఇవి కొన్ని మోదకాల షేప్లో, కొన్ని ఏమో కుడుముల్లాగా, కొన్ని ఏమో ఉండ్రాళ్ళలాగా చేశాను అనమాట. ఇంక ఇవి అయితే చేసి పెట్టేసుకున్నాను. ఓ పక్క అయితే వడలు చేస్తూ ఉన్నానండి. వడలు అయిపోతే ఇంకా కుడుములు స్టవ్ మీద పెట్టేయాలన్నమాట. మరో పక్క వచ్చేసి రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్తో కూడా మనం పులిహోర అలాగే దద్దోజనం తయారు చేసుకోవచ్చు ప్రసాదం. ఇలా ప్లాన్ చేసుకొని సింపుల్గా అయిపోయేలాగా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, అలాగే మనం తొందరగా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు. ప్రసాదాలు ఎన్ని పెట్టాము అనే దానికంటే ఎంత ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అనేది చాలా ముఖ్యమండి. నేనైతే అలాగే నమ్ముతాను. అస్సలు ప్రసాదం పెట్టకపోయినా సరే కొంచెం ఏదైనా సేమియా అట్లా చేసేసి, లేకపోతే బెల్లం ముక్కకు పెట్టేసి, కొంచెం ఫ్రూట్స్ పెట్టేసి, అట్లా ఏదైనా సింపుల్గా టెంకాయ కొట్టుకున్నా కూడా ప్రశాంతంగా పూజ చేసుకుంటే అంతకు మించిన ఆనందం వేరే ఒకటి ఉండదనమాట. ఇక పాయసం అయితే ఉడికిందండి, అది దింపేశాను. తర్వాత అయితే కుక్కర్ పెట్టేశాను, ఇడ్లీ కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంకా కుడుములు కూడా ఉడుకుతూ ఉన్నాయి. కాకపోతే ఈ స్టవ్ అనేది కొంచెం చిన్నగా వస్తుందన్నమాట, వడలు చేసేది చాలా లేటుగా అవుతుంది. ఇంకా ఇక్కడైతే కొంచెం వడలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా వడలు కూడా అయిపోయిందంటే ఇంకా పులిహోర దద్దోజనం చేశానంటే ఇంక పని అయితే అయిపోతుందనమాట. ఇదిగోండి నేను చేసిన ప్రసాదాలు అయితే ఇంకా పాయసము, కుడుములు, అలాగే వడలు చేశాను. రైస్ కూడా ఉడికిపోయిందండి. దాంతోపాటు పులిహోర చేసేసాను, అలాగే దద్దోజనం కూడా కలిపేసాను అనమాట. ఇక్కడ శనగలు నానబెట్టానండి. పొద్దున్నే లేచిన వెంటనే నానబెట్టి ఇంకా శనగలు కూడా ఉడకబెట్టేశాను. అన్నిటికంటే ముందు స్టార్ట్ చేసింది శనగలేననుకుంటా. శనగలు కూడా అయిపోయినాయి అనమాట, గుగ్గిళ్ళు. ఈ విధంగా ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంక పూజలకైతే వచ్చేసాను. ఇంకా మా వాళ్ళు ఫోన్లు తీసుకున్నారండి. నేనైతే వీడియో షూట్ చేయలేదు. నా వెనకాల నిలబడి వీళ్ళు వీడియో షూట్ చేశారు. నేను అసలు చూసుకుని కూడా చూసుకోలేదనమాట. నాకు నేను పూజ చేసుకుంటూ ఉన్నాను, పిల్లలు పక్కన నించొని ఉన్నారు, మా వారు వెనకాల నించొని ఉన్నారు. ఇంకా వాళ్ళు వీడియో తీస్తున్నారనమాట, నేను చూసుకోలేదు. ఇంకా నేను ఇక్కడ అలంకరణ చేసుకుంటూ ఉంటే వీళ్ళైతే వీడియో తీశారనమాట. ఇంకా ఈ విధంగా ముందుగా అయితే నేను పొద్దున్నే ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క దేవుడి పటాలు కూడా క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజు మనకు ఫ్రైడే వచ్చింది కదా, అందుకని క్లీన్ చేయలేదనమాట. పండగ రోజే క్లీన్ చేసేసుకొని సాటర్డే రోజు నేను బొట్లు పెట్టి అక్కడ పెట్టాను.
మా వారు మాత్రం పూలు పెట్టి అలంకరించారనమాట. నాకు ముందు 2 రోజుల నుంచి ఫీవరు, పిల్లలిద్దరికీ ఫీవరు, అందుకని చెప్పేసి ఇంక నేనైతే హడావిడి లేకుండా కొంచెం నిదానంగా చేసుకుంటూ ఉన్నానండి. పూజ కూడా 11:30 తర్వాత చేసుకుందామని ఇంక ఈలోగా ప్రసాదాలు అవి చేస్తున్నాను. పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి ఇడ్లీ చేశానండి. ఇడ్లీ చట్నీ చేసేసి టిఫిన్ పెట్టేసి మెడిసిన్స్ అయితే వేసేసాను అనమాట. ఇక నేను మా వారైతే ఏం తినలేదు, కానీ పిల్లలకైతే మార్నింగే పెట్టానండి. ఫీవర్ వస్తుంది కదా, పిల్లల్ని పస్తులు ఉంచడం అంత మంచిది కాదు. దేవుడేం పస్తులుండి చేయమని ఎప్పుడూ చెప్పడు కదా. ఇంకా ఇక్కడైతే పూజ చేసుకునేటప్పుడే పిల్లల బుక్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టమని చెప్పి బొట్లు అయితే పెడుతున్నానండి. నా చిన్నప్పుడైతే ఓం అని రాసుకునే వాళ్ళం అనమాట. లేకపోతే కనీసం ఓం సింబల్ అయినా వేసేసుకునే వాళ్ళం. బుక్స్ మీద అంత పెద్దగా రాసుకునే వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ సార్ వాళ్ళు అరుస్తారేమో, మొత్తం క్లమ్జీగా అయిపోతుందేమో అని చిన్నగా బొట్టు పెట్టాను అనమాట. నా చిన్నప్పుడు వినాయక చవితికి ఇప్పుడు వినాయక చవితికి చాలా తేడా ఉందండి. అంటే ఆ దేవుడైతే అదే దేవుడు, కాకపోతే మనం చేసే విధానంలో చాలా మార్పులు వచ్చేసాయి. మా చిన్నప్పుడైతే నేనైతే వెళ్ళను కానండి, ఇంటి పక్కన అన్నయ్యలు తమ్ముళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పొద్దున్న చీకట్లో 4-5 ఇంటికి లెగిసి వెళ్ళిపోతారనమాట పొలాల వెంట. పొలాల గట్ల మట్ట వెళ్ళి ఆకులు అన్నీ పత్రికలు అన్నీ వాళ్ళే తీసుకొచ్చేవాళ్ళు, మాకు కొన్ని ఇచ్చేవాళ్ళు అనమాట. మా ఇంట్లో అబ్బాయిలు లేరు కాబట్టి ఎవరో ఒకళ్ళు తెచ్చి మాకు ఇచ్చేసేవాళ్ళు, మేము వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం కాదు. ఇంకా ఊర్లోనే బొమ్మలు తయారు చేస్తాడు ఒక అన్నయ్య, ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళి బొమ్మలు కొనుక్కొచ్చుకునే వాళ్ళం. ఇలా పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళం. అమ్మ కుడుములు చేసేది, ఇంకా టెంకాయ కొట్టుకొని సింపుల్గా పూజ చేసుకునే వాళ్ళం. ఇన్ని రకాల ప్రసాదాలు అవి ఇవి అయితే అంతగా చేసేవాళ్ళం కాదు. కాకపోతే పత్రికలు మాత్రం అన్ని రకాలు ఉండేవి, ఆల్మోస్ట్ అన్ని రకాలు పెడతారనమాట. అసలు ఎక్కడెక్కడో తిరిగి మొత్తం దొరకనివి కూడా కష్టపడి దొరికించుకొని మరీ తీసుకొస్తారు పత్రిలు. ఇప్పుడైతే ఏదో మనం కొనుక్కుంటే వాటిల్లో ఏదో 1-2 ఉంటాయండి, అన్నీ ఉండవు అనమాట. అవే అన్నీ అనుకొని మామ అనుకొని పూజ చేసుకోవడమేనమాట. ఇక పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే పిల్లలు మా వారు చాలా హెల్ప్ చేశారు నాకు. అందరం కలిసి పనులలో కానీ అలాగే పూజలో కానీ అందరం కలిసికట్టుగా ఉండి చేసుకున్నాము. ఇక వినాయక చవితి అయితే చాలా బాగా జరిగిందండి మాకైతే ఇంట్లో. ఇక పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను చేసిన ప్రసాదాలు వినాయకునికి అలాగే అందరి దేవుళ్ళకి కూడా సమర్పించేసి హారతి ఇచ్చుకున్నాను. హారతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు అటు ఇట్లు ఉన్నామండి. ఉన్న తర్వాత నేను కథ చదువుకుంటూ ఉంటే మా వారు కొరియర్ వచ్చిందని చెప్పి కిందికి వెళ్ళారనమాట. ఈలోగా నేను ఒక బుక్ ఆర్డర్ పెట్టానులేండి, ఆ బుక్ వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయిపోగానే పూజలో ఇంకా కథ చదువుకుంటూ ఉన్నాను. ఈలోగానే నాకు ఈ బుక్ వచ్చింది, అమ్మవారి ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. లలిత సహస్రనామాలు అని ఉంటుంది కదండి, ఆ బుక్ అనమాట. నేను ఆర్డర్ పెట్టుకున్నాను కావాలని. బయట కొన్ని షాపులలో అడిగాను, దొరకలేదు నాకు. ఆన్లైన్లో చూస్తే దొరికింది, ఇంకా అందుకని ఆర్డర్ పెట్టుకున్నాను. కరెక్ట్గా పూజ టైంలోనే అమ్మవారు మా ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది. ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా నేను కథ చదువుకోవడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర ఉన్న ఆ నైవేద్యం అంతా కూడా తీసుకొని మేము అందరం కలిసి తిన్నామను. నేనైతే ఇంకా బుక్కు తోటి నేను కొంచెం పూజ అది చేసుకొని అసలు ఆ బుక్లో ఏముంది ఏంటి అనేది మొత్తం లోపలైతే చూసుకుంటున్నానండి.
అంటే ఏమేమి ఉన్నాయి అనేసి చూసుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు బుక్కు. మనకు అందరి దేవుళ్ళ గురించి కూడా అందులో అన్ని పూజకి సంబంధించి కానీ అష్టోత్తరాలు కానీ అన్నీ ఉన్నాయండి. చాలా బాగా నచ్చింది నాకైతే. 105 రూపీస్ పడింది అనమాట. ఇంక ఇప్పుడైతే 100 రూపీస్కే ఉంది బుక్కు. చాలా బాగుంది. నేను ఇక్కడ బుక్ చూసుకుంటూ ఉంటే మా వాళ్ళు మాత్రం అన్నం తింటున్నారండి. నన్ను రమ్మన్నారు, మీరు తినండి, నేను ఇక్కడ కొంచెం చూసుకొని నాకు అంటే వెంటనే తీసి చూడాలనిపించింది అసలు ఏముంది ఏంటి ఎలా ఉందని. ఇక నేను అమ్మవారికి కూడా కొంచెం బొట్టు పెట్టేసి అంతా కూడా చూసుకున్నాను ఏమున్నాయని, పేజీలన్నీ తిరిగేశానండి. ఆ తర్వాత మాత్రం ఇంకా నేను కూడా అన్నం తిన్నాను. అప్పటికి మా వాళ్ళు తినేసి ఇంకా నాకు మిగిలిచ్చారనమాట. పులిహోర, దద్దోజనం ఇవన్నీ వడలు తినేసి నాకు మాత్రం కుడుములు గుగ్గిళ్ళు దేవుడి దగ్గర పెట్టినవి అలాగే ఉంచారు. వాళ్ళు ఒక్కొక్కటి తీసుకొని ఇంకా అలాగే ఉంచేసారనమాట. అంతేనండి, ఏదన్నా కొంచెం స్పెషల్ అయితే తింటారు కానీ పులిహోర అయితే ఎన్నిసార్లు చేసినా బోరు కొట్టదండి పిల్లలకి. ఇంకా రోజు పెట్టినా తినేస్తారనమాట, అంత ఇష్టం. ఇంకా కుడుములు అంతగా ఇష్టపడరు కదా, కొంచెం అట్లా ఒకటి తీసుకొని తిన్నారంతే. మా వారు ఉదయం పూజ సామాన్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వినాయకుని విగ్రహము అలాగే పత్రులు అవన్నీ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నేను చెప్పానండి, అరిటాకులు కంపల్సరీ తీసుకురండి, అరటి చెట్లు కూడా తీసుకురండి అని చెప్పాను. అరటి చెట్లు తేలేదండి, అరిటాకులు ఒక్కటి తెచ్చారు. ఇంకా సగం చెప్తే చెప్పినవి సగం మర్చిపోయి వచ్చారనమాట. ఇంకా సర్లే తనకు తెలిసినంత వరకు తీసుకొచ్చారని ఉన్న దాంట్లోనే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు ఇట్లా అరిటాకులో భోజనం చేయడం అంటే. నిజంగా అసలు ఏం అవసరం లేదు, ఇన్ని రకాలు అవసరం లేదు. మంచిగా వేడి వేడి అన్నము, ఏదైనా చారు కానీ కూర కానీ పప్పు కానీ పచ్చడైనా పర్వాలేదు, కొంచెం నెయ్యి వేసుకొని తింటే అరిటాకులో తింటే ఎందుకో ఆ ఫీల్ వేరే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి ఎంత ప్లాస్టిక్ విస్తరాకులలో తిన్నా సరే ఇట్లా రియల్గా అరిటాకులో తింటే భలే ఉంటుందండి. అది కూడా పండగ రోజు ఇన్ని వెరైటీస్తో అసలు తింటుంటే అబ్బా అనిపించింది అనమాట. పండగ అంటే ఇలాగ ఉండాలి అనిపించింది. నేను అప్పుడప్పుడు రేషన్ బియ్యానికి వెళ్తానండి. అక్కడైతే అరటి చెట్లు చాలా ఉంటాయి. నాకు ఒక్కసారైనా అనిపిస్తుంది అనమాట, వాళ్ళని అడిగి అరిటాకులు తెచ్చుకుందాము అని. అరటి గెలలు కూడా ఫుల్గా ఉంటాయి, నాకు వాటి మీద కూడా అంత అనిపించదు. అరిటాకుల మీద మాత్రం అసలు ఒకసారి అడిగి తెచ్చుకుందాం అనిపిస్తుంది. కానీ అడిగితే కాదంటే బాగోదు కదా, మనం మనసు చిన్నబుచ్చుకుంటాము, అందుకని అడగను అనమాట. బయట కొనాలన్నా ఎక్కడ దొరుకుతాయి అంటే కూరగాయల మార్కెట్లో అట్లా దొరకవు కదండి, వాటికి సపరేట్గా ఉంటుంది. ఇంక ఇదనమాట. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అందరం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నేనైతే పొద్దునుంచి వండిన గిన్నెలన్నీ కడుక్కోవడానికే సగం టైం సరిపోయిందండి. అంతే కదా, పండగ ఉంది అంటే ఎంత హడావిడిగా పనులు చేసుకుంటామో, ఎన్ని రకాల వంటలు చేస్తామో అంతకు డబుల్ గిన్నెలు కూడా పడతాయి అన్నమాట. ఇంకా అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిందే కదా. పిల్లలు అయితే కాసేపు మధ్యాహ్నం పడుకున్నారు. ఇంకా ఆ తర్వాత నేను ఈ పనులన్నీ పూర్తి చేసుకొని ఈవినింగ్ 5కి అంతా పైకి వెళ్ళిపోయారండి. ఇక్కడ వెళ్తే ఇంకా నేను కూడా కొన్ని పూలు కోసుకొని అల్లుకుంటున్నాను అనమాట. ఇంకా నేను వాళ్ళతో ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఈ పనైనా అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళైతే ఏమో గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే పూలు అల్లుకుంటూ ఉన్నారనమాట వాళ్ళతో మాట్లాడుకుంటూ. నేనైతే వినాయకుని విగ్రహానికి ఆ స్వామివారికి వేసిన పువ్వులు కూడా నేను చెట్టు నుంచి కోసి కట్టి పెట్టిన పూలేనండి. ఆ పూలే కొంచెం కనకాంబరాలు, మల్లెపూలు, సన్నజాజులు అన్నీ కలిపి కట్టి ఒక 2 డేస్ ఎలా ఉంచేసి కట్టి స్వామివారికి అయితే వేసానమాట. మన చేతులతో కట్టి వేస్తే బాగుంటుంది. ఏదైనా గుళ్ళోనైనా సరే ప్రసాదం ఎన్ని తిన్నా సరే మన చేతులతో కొంచెం ప్రసాదం చేసి పంచిపెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అలాగనమాట. ఈ పూలైతే ఇలా కట్టేసి పెడతానమాట. ఇవైతే మళ్ళీ కడుతున్నానండి. దేవుణ్ణి మళ్ళీ రేపు నిమజ్జనం చేస్తాం కదా, నిమజ్జనం చేసేటప్పుడు మళ్ళీ స్వామివారికి వేయచ్చు అని చెప్పేసి ఇంక ఈరోజు మళ్ళీ కట్టి పెడుతున్నాను. పూజలో అవసరం లేకపోతే జెస్సీకి పెడతాను అనమాట పూలు, నేనైనా పెట్టుకుంటాను. ఇక వీళ్ళైతే లూడో ఆడుతున్నారు. జెస్సీ తను గెలిచినప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీ అండి. పక్కన వాళ్ళు గెలుస్తున్నారంటే మొహం నల్లగా పెడుతుంది అనమాట. వాళ్ళ అన్నయ్య మీద పీకలోతుంది, కొట్టేసిద్ది అనమాట. కాకపోతే వీడియో తీస్తున్నాను కదా, అందుకని కొంచెం సైలెంట్గా ఉంది. లేకపోతే వాళ్ళు నెట్టిందంటే వాడు పోయి కింద పడాలి. వాడు గెలుస్తున్నాడు అంటే చాలు దానికి ఎక్కలేని కుళ్ళు వచ్చేస్తుంది అనమాట. అంత కోపంగా చూస్తుంది. ఇట్లా 5 నుంచి 6:30 దాటి 7 కూడా అవుతుందండి. చూసారు కదా, చీకటి అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఆడుతూనే ఉన్నారు. నేను వాళ్ళ దగ్గరే ఉండి కొంచెం కాఫీ పెట్టుకొని మళ్ళీ పైకి వెళ్ళి పైనే కాఫీ తాగామన్నమాట. ఇంకా లక్కీకి అయితే కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయండి, ఇంకా తగ్గట్లేదనమాట. అందుకని ఇంజక్షన్ చేపిద్దామని బయటికి తీసుకెళ్ళాను. ఇంజక్షన్ అయితే చేయించాను అనమాట. చేయించిన తర్వాత వాడు ఫుల్గా పొట్టలో ఏదోలాగా అయిపోతుంది, నాకు గడబడైపోతుంది, కొంచెం కళ్ళు తిరిగినట్టుగా ఉన్నాయని చెప్పాడు. ఇంట్లో అయితే పాలు తాగారండి, కానీ అట్లా అనిపించిందంట. సరే అని సూపర్ మార్కెట్ దగ్గర ఇట్లా ఉంటుంది బేకరీ లాగా, అక్కడ వెళ్ళి జ్యూస్ అయితే ఇప్పించాను. ఒకటి దానిమ్మ, ఒకటి బత్తాయి జ్యూస్ తీసుకున్నారు. తీసుకొని అది కూడా పూర్తిగా తాగలేదండి, కొంచెం కొంచెం తాగి మళ్ళీ మాకే ఇచ్చేశారు, నాకు నచ్చలేదు అని. నిజంగా అండి, నేను ఈ మధ్య రోజు ఇంట్లో బత్తాయి జ్యూస్ చేస్తున్నాను కదా, ఇంట్లో జ్యూస్ చేసిన దానికి అక్కడ ఇచ్చిన దానికి అసలు సంబంధమే లేదు. మా పిల్లలు అయితే బత్తాయి జ్యూసే కాదు మమ్మీ ఇది అని చెప్తున్నారు అనమాట. ఏదో ఒక 2 కాయలు వేసేసి ఫుల్గా మిక్సీ వేసేసారండి. నురుగ నురుగ ఉంది తప్ప అసలు దాంట్లో స్వీట్ లేదు, పులుపు లేదు, బత్తాయి ఫ్లేవరే లేదనమాట. అట్లా ఉంది. ఇంకా అయితే జెస్సీ ఏమైనా తిందాం డాడీ అంటే సరే అని పన్నీర్ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. లక్కీ అయితే ఇంకా ఏడుపు మొహంతో వీడియో తీస్తున్నానని చెప్పి అలా ఉన్నాడు, కానీ ఫుల్ ఏడుపు మొహంతో ఉన్నాడండి. బాగా నొప్పేసిందంట, గట్టిగా వేశారనమాట పాపం ఇంజక్షన్.
ఏం బాగాలేదు నాన్న.
పాపం అనిపించింది, ఏడుస్తూనే ఉన్నాడు. ఏదన్నా తినిపించినా ఏదైనా బొమ్మలు కొనిపించినా కూడా వాడైతే అయిష్టంగానే ఉన్నాడు అనమాట.
తినబుద్ధి కావట్లా? నువ్వు చేయి తీసాలి కానీ.
ఇలాగా కొంచెం పిజ్జా అయితే ఒక ముక్క తీసుకొని తిన్నాడు. ఇంకా అందరం తినేసి కొంచెం సూపర్ మార్కెట్లో షాపింగ్ ఉంటే అది కూడా చేసుకొని ఇంటికైతే వచ్చామండి. ఇదండి వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ ఇంటికి వస్తే కొంచెం పెరుగన్నం కలిపి అందరం తింటే పని అయిపోతుంది. Thank you for watching.